శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని దశమోద్యాయములోని 39, 40, 41, 42 శ్లోకాల భావములు తెలుసుకుందాము. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున నతదస్తి వినా యత్స్నాన్మయా భూతం చరాచరం. దీని యొక్క భావము, ఇంకను ఓ అర్జున, సర్వజీవులకు జన్మకారకమైన బీజమును నేనే. స్థావరజంగములైన వస్తువులలో నేను లేకుండా ఏదీను స్థితిని కలిగి ఉండలేదు. ప్రతి దానికి ఒక కారణముండును. ఆ కారణము లేదా బీజము శ్రీకృష్ణుడే. శ్రీకృష్ణుని శక్తి లేకుండా ఏదీను స్థితిని కలిగి ఉండజాలదు. కనుకనే అతడు సర్వశక్తిమంతుడని చెప్పబడుతున్నాడు. అతని శక్తి లేకుండా స్థావరములు గాని జంగమములు గాని ఏవియూ మనుగడను కలిగి ఉండలేదు. కనుకనే శ్రీకృష్ణుని శక్తిపై ఆధారపడనిదిగా గోచరించున్నది మాయగా పిలువబడును. 40వ శ్లోకం. నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏషతుద్దేశతః ప్రోక్తో విభూతేర్విస్తరో మయా. దీని యొక్క భావము, ఓ శత్రుంజయుడా, నా దివ్య విభూతులకు అంతమనున్నది లేదు. నేను నీకు తెలిపినదంతయు నా అనంత విభూతుల యొక్క సూచన మాత్రమే. వైదిక గ్రంథములందు తెలుపబడినట్లు దేవాది దేవుని విభూతులు మరియు శక్తులు వివిధ రీతులు అవగతం చేసుకొనబడినను అట్టి విభూతులకు పరిమితి అనున్నది లేదు. కనుకనే సమస్త విభూతులు మరియు శక్తులెన్నడూను సంపూర్ణముగా వివరింపజాలవు. అర్జునుని జిజ్ఞాసను సంతృప్తిపరచుట కొరకు కొన్ని ఉదాహరణలు మాత్రమే వర్ణింపబడినవని భావము. 41వ శ్లోకం. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదుర్జితమేవ వా తత్తదేవా గచ్చత్వం మమ తేజోంస సంభవం. దీని యొక్క భావము, సంపన్నములును సుందరములును వైభవోపేతములునగు సమస్త సృష్టి విస్తారములు నా తేజోంశము నుండి ఉద్భవించినవిగా తెలుసుకొనుము. భౌతిక మరియు ఆధ్యాత్మిక జగత్తుల యందలి ఎట్టి వైభవోపేతం లేదా సుందర సృష్టి అయినను శ్రీకృష్ణుని విభూతి యొక్క అంశమాత్ర వ్యక్తీకరణయేయని ఎరగవలను. కనుక విశేష వైభవములతో కూడినదైనను శ్రీకృష్ణుని విభూతికి ప్రాతినిధ్యముగా భావింపవలను అని భావము. 42వ శ్లోకం. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నమేకాంశేన స్థితో జగత్. దీని యొక్క భావము, కానీ ఓ అర్జున, ఈ సవిస్తరమైన జ్ఞానమునకు అవసరమేమున్నది? కేవలము నా ఒక అంశమాత్రం చేతనే నేను ఈ సమస్త విశ్వమును వ్యాపించి పోషించుచుండును. పరమపురుషుడు సమస్త విశ్వం నందును అన్ని వస్తువుల యందును పరమాత్మగా ప్రవేశించి ఉన్నట్లుగా ప్రతిపాదింపబడినది. సమస్త విషయములు ఏ విధముగా విభూతి సంపన్నములు మరియు వైభవోపేతములుగా నుండునో తెలుసుకొనుట వలన లాభం లేదని శ్రీకృష్ణుడు ఇక్కడ అర్జునునకు చెప్పుచున్నాడు. శ్రీకృష్ణుడు పరమాత్మగా ప్రకాశించుట చేతనే ప్రతీది స్థితిని కలిగి ఉన్నదని అతడెరగవలెను. మహత్తర జీవి అయిన బ్రహ్మదేవుని మొదలుగా అతి సూక్ష్మమైన చీమ వరకును గల సమస్త జీవుల యందును భగవానుడు పరమాత్మగా వాటి యందు ప్రవేశించి వాటిని పోషించుట చేతనే అవి స్థితిని కలిగియున్నవి. మానవుడు ఏ దేవతను పూజించినను చివరకు దేవాది దేవుని చెంతకే లేక పరమగమ్యమునకే ఆ పూజ చేర్చునను సిద్ధాంతమును ప్రచారం చేయు సంఘము ఒకటి కలదు. బ్రహ్మ రుద్రాదులు వంటి గొప్ప దేవతలు కూడా దేవాది దేవుని విభూతి అంశ మాత్రమునకు ప్రాతినిధ్యం వహించుచున్నందున అట్టి దేవతల పూజ కూడా ఇక్కడ పూర్తిగా నిరసింపబడుచున్నది. జన్మించిన వారందరకును అతడే మూలం. అతని కంటను గొప్ప వారెవరునూ లేరు. అతడు అసమౌర్ధి అనబడును. అతనికి అనగా అతని కంటే అధికులను అతనితో సమానులను కాని కాజాలరని అర్థము. పద్మపురాణమునందు దేవతలను బ్రహ్మరుద్రాదులైనను సరియే శ్రీకృష్ణ భగవానునితో సమానమని భావించివాడు తక్షణమే నాస్తికుడనని చెప్పబడినది. శ్రీకృష్ణుని దివ్య విభూతులను శక్తుల విస్తారమును పూర్తిగా అధ్యయనం చేసిన మానవుడే నిస్సందేహముగా దేవాది దేవుని దివ్యస్థితిని ఎరిగి అతని ఆరాధనమునందు ఏకాగ్రతతో మనస్సును లగ్నం చేయగలడు. అట్టి శ్రీకృష్ణ భగవానుడు తన స్వరూపాంశమైన పరమాత్మగా సమస్తమునందు సర్వవ్యాపకుడగుచున్నాడు. కనుకనే శుద్ధ భక్తులు సంపూర్ణ కృష్ణ చైతన్యంతో భక్తియుక్త సేవయందు తమ మనస్సును కేంద్రీకరించియుందురు. కనుకనే వారెల్లప్పుడూ ఆధ్యాత్మిక స్థితి యందు నెలకొనియుందురు. శ్రీకృష్ణ భగవానుని యొక్క భక్తి యోగము మరియు అర్చనమన్నది 8 నుండి 11వ శ్లోకం వరకు ఈ అధ్యాయమునందు స్పష్టముగా సూచింపబడినదని భావము. శ్రీమద్భగవద్గీతయందలి భగవద్విభూతి అను దశమాధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తం. శ్రీ శ్రీకృష్ణార్పణమస్తు. ఓం జై శ్రీకృష్ణ.